హాయ్ అందరికీ, welcome back my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే కంటెంట్ని తెలియజేస్తున్నాను. అదేంటంటే ఇంట్లో పాడైపోయినా లేదా విరిగిపోయిన దేవతా చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ ఏమి చేయాలో తెలియక అందరూ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అవి ఏమి చేయాలన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. మనం ప్రతిరోజు పూజించుకునే దేవుని చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ కొన్ని రోజులకి పాడైపోతూ ఉంటాయి. ఆ పాడైపోయిన విగ్రహాలు చిత్రపటాలని ఏమి చేయాలి అని తెలియక కొంతమంది ఏమి చేస్తుంటారంటే రోడ్డు పక్కన కానీ దేవాలయాల్లో కానీ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఆ పాడైపోయిన చిత్రపటాలు విగ్రహాలని మనము అగ్నికి సమర్పించుకోవచ్చండి. అగ్నిలో ఆహుతి ఇవ్వచ్చు. అగ్ని అనేది అన్ని వేళలా పునీతుడు, సర్వభక్షకుడు, అన్నీ తనలో ఐక్యం చేసుకునే గుణం ఉంది. అందువల్ల మనము అగ్నికి సమర్పించుకోవచ్చు. అగ్నికి సమర్పించుకునే అనేది తప్పేమి కాదు. ఒకవేళ మీరు అగ్నికి కనుక సమర్పించుకోవడం వీలు కాదు అనుకుంటే గనక మనకి దగ్గరలో ఉండే నదుల్లో కానీ కాలువల్లో కానీ ప్రవహించే వాటిలో ఏ ఏట్లో అయినా సరే కూడా మనము ఈ దేవతా విగ్రహాలని చిత్రపటాలని వదిలేయచ్చు. అప్పుడు వదిలేసే ముందు ఏమి చేయాలంటే కనుక మీరు అగ్నికి సమర్పించినా లేకపోతే నదుల్లో ప్రవహించే వాటి నీటిలో వదిలేసినా సరే ఏం చేయాలంటే దేవతా పటాలకు నమస్కరించుకొని నీటిలో వదిలేయాలి.